భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పూసుగూడెంలో Seetharama Project రెండో పంప్ హౌస్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం Seetharama Project పైలాన్ను ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మొదటి పంప్ హౌస్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూడో పంప్ హౌస్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు.
దేవ సహ దుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమర్ధిం దదాతు మే చ్యుత్విపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహ అభూతిమసముద్ధిం చ సర్వార్నిర్నుత మే గృహాత్ గంధద్వారాంతరాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీ ఈశ్వరేకో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోరి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాన దంతు మాయాంతరాయ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పూసుగూడెంలో Seetharama Project రెండో పంప్ హౌస్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం Seetharama Project పైలాన్ను ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మొదటి పంప్ హౌస్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూడో పంప్ హౌస్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు.
కర్ణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోరి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాన దంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సహ కీర్తిస్త సహ దుర్భూతోస్మి.